మీకోసం కాల్ సెంటర్ పదకొండు వందల సేవలను వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అర్జీదారులు దాఖలు చేసిన తమ అర్జీలు ఇప్పటికీ పరిష్కారం కాకపోయినా లేదా తమ ఫిర్యాదులకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి పదకొండు వందల నెంబర్కు కాల్ చేయవచ్చునని తెలిపారు. అర్జీదారులు వారి యొక్క అర్జీలు నమోదు చేసుకోవడానికి వెబ్సైట్లో వారి యొక్క అర్జీలు నమోదు చేసుకోవచ్చునని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ సమస్యలకు పరిష్కారం పొందాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ నెల జనవరి పంతొమ్మిదవ తేదీన సోమవారం తిరుపతి కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక public grievance redressal system P G R S కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టరేట్లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొంటారని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో తమ వివరాలతో పాటు వారి సమస్యలకు సంబంధించిన అర్జీలను అందజేయాలని తెలిపారు. అర్జీదారులు గతంలో ఇచ్చిన అర్జీలకు సంబంధించిన స్లిప్లను తీసుకురావాలని సూచించారు. సమస్య పరిష్కారం అయినప్పుడు ఫోన్కి మెసేజ్ వస్తుందని అర్జీదారులు వారి ఫోన్ను చెక్ చేసుకోవాలని తెలిపారు. నోటీసులు, ఎండార్స్మెంట్లు వాట్సాప్లో పంపిస్తున్నామని తెలిపారు. ఎండార్స్మెంట్ బై రిజిస్ట్రేషన్ పోస్ట్ మీరు ఇస్తున్న అడ్రస్కు పంపిస్తున్నామని తెలిపారు. అర్జీ ఇచ్చేటప్పుడు దానికి కరెక్ట్గా దానిని పూరించాలని తెలిపారు. రిపీటెడ్ అర్జీలు పాత రసీదుకు తీసుకురావాల్సిందని జిల్లా ప్రజలకు పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు.